Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ నెల ఇరవై ఐదున తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ మీటింగ్ లో మహాలక్ష్మి పథకంలో భాగంగా పద్దెనిమిదేళ్లు దాటిన యువతలు, మహిళలకు నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు అందించే దానిపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. కాగా అన్ని విభాగాల నుంచి కేబినెట్ సమావేశానికి నివేదికలు పంపించాలని సీఎస్ రామకృష్ణారావు అధికారులకు సూచించారు. అటు బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉండడంతో దానిపై చర్చించే అవకాశం ఉంది.
అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అమలు చేశారు. అనంతరం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రారంభించారు. దాని తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించారు. తాజాగా రాష్ట్రంలోని మహిళలకు ఇరవై ఐదు వందలు అందించే పథకం అమలుపై ఎల్లుండి జరిగే కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే మహిళలకు ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం జమ చేసే ఈ స్కీమ్ను ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నిర్ణయం రాష్ట్రంలోని లక్షలాది మంది మహిళలకు గణనీయమైన ఆర్థిక భరోసాను అందించడంతో పాటు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి అదనపు బలాన్ని చేకూర్చనుంది.